మేము చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈరోజు సహారా పీడితుల మేమంతా కూడా నిన్న 14/11/2025లో ఏదైతే సుప్రీంకోర్టులో త్రిసభ్య ధర్మాసనం ద్వారా తీర్పు వెలువడిందో దాని గురించి మాట్లాడడానికి మేము ముందుకు వచ్చినామండి. గత 15 సంవత్సరాలుగా మేము ఎంతో బాధతో వేదనతో ఎవరికి చెప్పాలో తెలియక 10 సంవత్సరాల నుండి ఊరు వాడ ప్రతి ఒక్క వ్యక్తిని, అంటే చిన్న చప్రాసి మొదలుకొని రాష్ట్రపతి వరకు కలవడం జరిగింది. కానీ ఎక్కడ కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. సహారా వాడు చేసిన మోసాలు అన్నీ కాదండి, అన్నీ ఇన్ని కాదు. మొట్టమొదటి నుండి సహారా చాలా మోసాలు చేస్తూ వచ్చినాడు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను, దేశంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులైనటువంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మొదలుకొని ఈ దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జెస్ని మొదలుకొని వాళ్ళ ప్రొఫైల్ చూపిస్తూ ఫిలిం స్టార్స్ కావచ్చు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదనుకుంటే రాజకీయ నాయకులను కావచ్చు, వాళ్ళందరినీ చూపిస్తూ మమ్మల్ని భ్రమల్లో భ్రాంతుల్లో ఉంచి ఖాతాదారులను ఇన్వెస్ట్మెంట్ చేయించుకోవడం జరిగింది. కానీ తదుపరి చేప కింద నీరులాగా వాళ్ళు మోసం చేస్తున్నారనే విషయాన్ని మేము గ్రహించకపోయినాము. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు జడ్జి కావచ్చు, కపిల్ దేవ్ కావచ్చు, రాజ్ బబ్బర్ కావచ్చు, అమర్ సింగ్ గారు కావచ్చు, అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య రాయ్, ఈ విధంగా టిఎన్ శేషన్ గారు, ఈ విధంగా పలు వ్యక్తులు ఇందులో డైరెక్టర్లుగా ఉండడము, వాళ్ళను చూసి సహారా చాలా పెద్ద ప్రొఫైల్ ఉన్నటువంటి సంస్థగా మేము భ్రమిసి అందులో ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. కానీ తర్వాత అది చేప కింద నీరులుగా గత 15 సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్ చేసిన డబ్బులు మాకు ఇవ్వకుండా వాళ్ళు మెచ్యూరిటీ గడువు తీరిన తర్వాత వెంటనే ఒక బాండ్ల నుండి ఇంకొక బాండ్లోకి మారుస్తున్నారే కానీ ఎక్కడా డబ్బులు ఇవ్వట్లేదు. మరి ఇది లైసెన్స్ ఇచ్చినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఎందుకు దీని మీద నిఘా నియంత్రణ లేకపోయినాయి, ఎందుకు విజిలెన్స్ లేదు, దీనిని ఎందుకు ప్రశ్నించలేకపోయినాయో మాకు అర్థం కాలేదు. First Reserve Bank of India ఆమోదంతో నడిచినటువంటి సహారా ఇండియా తర్వాత సహారాలోని లొసుగులు లోపాలను గ్రహించి దానిని బహిష్కరించడం జరిగింది. ఆ తర్వాత ఇది సిఆర్సిఎస్ కంట్రోల్కి రావడం జరిగింది. ఈ సిఆర్సిఎస్ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత సిఆర్సిఎస్ ద్వారా సహారా ఇప్పుడు ఏదైతే డబ్బులు సేకరించిందో ఆ సిఆర్సిఎస్ ద్వారా కూడా మాకు ఏమీ చెల్లింపులు జరగలేదు. అదేవిధంగా సెబీ ద్వారా ఏదైతే సహారా నడుస్తున్నదో, సెబీ ఏదైతే సహారా మోసాలను గ్రహించిన తర్వాత సహారాను ప్రశ్నించడం జరిగింది. ఆ వివాదం అలా మొదలయ్యి 2012లో సుప్రీంకోర్టు ఒక తీర్పు వెలువడించింది. సుప్రీంకోర్టు 15% వడ్డీతో విదిన్ 6 మంత్స్ లోపల డబ్బులు 3 నెలల లోపలనే ఖాతాదారులకు డబ్బులు చెల్లించాలని చెప్పినా కూడా సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా తిరస్కరించినటువంటి సహారాను సుప్రీంకోర్టు ఎందుకు పనిష్ చేయలేకపోయిందో మాకు అర్థం కాలేదండి. 2012లో సుప్రీంకోర్టు 15% వడ్డీతో ఇవ్వాలి అని చెప్పింది. కానీ సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా బేఖాతరు చేసింది సహారా. ఈరోజు అదానీ చేతుల్లోకి మా డబ్బులు పంపించేస్తున్నారు, అదానికి అప్పచెప్తున్నారు. ఒకవేళ అదానికి కనుక మా డబ్బులు అప్పచెప్పినట్లయితే ఖచ్చితంగా మా బ్రతుకులు చావుతో సమానం. ఎందుకంటే మేము ఎక్కడ ఏ మాత్రం ఏ కోశాన 1% కూడా అదానీని నమ్మట్లేదు. ఎందుకంటే మేము ఎక్కడైతే డబ్బులు ఇన్వెస్ట్ చేసినామో ఆ సంస్థనే మాకు మోసం చేసింది. అదానీ చేతిలోకి వెళ్ళినట్లయితే ఎలా మేము అదానీని నమ్మగలుగుతాము? ఇంకా 88 ఆస్తులు ఏవైతే ఉన్నాయో అది ఇప్పుడు సుప్రీంకోర్టు ద్వారా అదానీ చేతిలోకి వెళ్ళాలనుకుంటున్నారు. దాంట్లో ఉదాహరణకి నేను చెప్పినట్లయితే ఈ 88 ఆస్తుల్లో చాలా ఆస్తులు ఆల్రెడీ అమ్మేసినారు. లీజుకు తీసుకున్న ఆస్తులను కూడా తమ ఆస్తులుగా చూపిస్తున్నారు. ఇది ఎలా సంభవం? కోర్టుకి ఇది ఎలా తెలియట్లేదు? కోర్టుకి ఈ సమాచారాన్ని ఎందుకు చేరవేయట్లేదని మేము ప్రశ్నిస్తున్నాము. 88 ఆస్తుల్లో 300 ఎకరాల్లో సహారా లక్నో షహర్లో ఉన్నటువంటి ఆస్తి మాదే అని చెప్పినటువంటి సహారా ఈరోజు మాకు కొత్తగా ఆశ్చర్యపోయి విస్తుపోయే అంశం ఏంటి తెలిసింది అంటే అది 170 ఎకరాలు సహారాది కాదు, అది లక్నో నగర్ నిగం ద్వారా వాళ్ళు లీజుకు తీసుకున్నారని తెలిసింది. అది తెలిసిన తర్వాత మేము ఆశ్చర్యపోయినాము. ఈ విధంగా వడోదరలో ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, గుజరాత్లోని వడోదర ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, లేదనుకుంటే సహారా కమర్షియల్ కాంప్లెక్స్లు కావచ్చు, లేదా గుజరాత్లో ఇంకా మిగతా ఆస్తులు కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, అన్నీ కూడా టోకెన్ అమౌంట్ తీసుకోవడం జరిగింది. వాటిని కొన్ని ఆస్తులు లీజుకు తీసుకున్నారు, కొన్ని అగ్రిమెంట్లు అయిపోయినాయి, టోకెన్ అమౌంట్లు తీసుకున్నారు. మరి ప్రజలకు ఏ విధంగా వాళ్ళు తిరిగి రిటర్న్స్ ఇవ్వగలుగుతారు? 88 ఆస్తుల్లో దాదాపు మాకు తెలిసి సగం ఆస్తులు హరించుకుపోయినాయి, సగం ఆస్తులను వాళ్ళు భోంచేసినారు. ఇంకా ఒకటి ఏంటంటే సహారా కుటుంబం యావత్ కుటుంబము ఈ దేశాన్ని వదిలి విదేశాలకు మెసిడోనియాకి పారిపోవడం జరిగింది. మరి మెసిడోనియాలో వాళ్ళు ఇక్కడ నుండి హవాలా మార్గంలో తరలించుకుపోయినటువంటి ఆస్తుల విషయం ఏంటి? విదేశాలలో ఉన్నటువంటి లండన్లో కావచ్చు, న్యూయార్క్ సిటీలో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, లేకపోతే బంగ్లాదేశ్లో కావచ్చు ఉన్నటువంటి ఆస్తులు, ఆ ఆస్తులను ఎందుకు లెక్కించబడట్లేదు? ఆస్తులు తిరిగి రప్పించడానికి ఎందుకు ప్రయత్నాలు చేయట్లేదు అని మేము అడుగుతున్నాం. అంతేకాకుండా మధ్యప్రదేశ్లో వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి ఆస్తులను కూడా వాళ్ళు అమ్మివేసుకోవడం జరిగింది. 900 కోట్ల ఆస్తిని 90 కోట్లకే అమ్మేసుకున్నారు. దాన్ని కూడా ప్రశ్నించే వాళ్ళు లేరు. మేము ఇప్పుడు డిమాండ్ చేసేది ఏంటంటే మా సహారా బాధితుల పక్షాన ఒక ప్రత్యేక సంస్థను, దర్యాప్తు సంస్థను ఉంచి వాళ్ళ ద్వారా మా డబ్బులు మాకు నెల ఇవ్వాలి, తిరిగి చెల్లించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
సార్ ఇంకా ఒకరు అంటే మనకు ఆంధ్రా నుండి కూడా ఉన్నారండి, ఆంధ్రా నుండి, ఒరిస్సా నుండి.
భారతదేశం మొత్తం మీద 13 కోట్ల మంది ఖాతాదారులను మోసం చేసిన సంస్థ సహారా. గత 15 ఏళ్లుగా మేము ఏ ఉద్యమం చేస్తున్నామో ఆ ఉద్యమాన్ని లెక్క చేయకుండా మా తాలూకా విధానాన్ని, మా తాలూకా వాళ్ళు చెప్పేవన్నీ వినకుండా మాకు మోసం చేస్తున్న సంస్థ సహారా. ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని, అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుని మేము ఒకటే కోరదలుచుకున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైతే సెంట్రల్ రిజిస్టర్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా 4 సొసైటీలకే మాకు డబ్బులు పేమెంట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం 2023 జూలైలో ఒక ప్రారంభించిన పోర్టల్ ఉంది. అది 4 సొసైటీలు కాకుండా ఇంకా 40 స్కీముల ద్వారా సహారా సొమ్ము బకాయి పడి ఉంది ఖాతాదారులకి. ఈ మొత్తం ఖాతాదారుల సొమ్మును నేషనలైజ్డ్ బ్యాంకుల ద్వారా జిల్లాకు ఒక పరిశీలనా కేంద్రం పెట్టి మాకు పేమెంట్ చేయాలని అత్యున్నత న్యాయస్థానాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈరోజు అదానికి ఆస్తులు అమ్మేస్తున్నారంటే మా డబ్బు పోయినట్టే లెక్క. కాబట్టి అత్యున్నత న్యాయస్థానం మా తాలూకా వాదనని, మా తాలూకా స్వరాన్ని, మా తాలూకా బాధని, మా తాలూకా భావనని పరిగణలోకి తీసుకొని అత్యున్నత న్యాయస్థానము కేంద్ర ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని మరొకసారి ప్రార్థించుకుంటున్నాం.
అట్లాగే బీజేపీ ప్రభుత్వం ఆడుతున్న నాటకంలో 12 కోట్ల మంది ప్రజలు ఇలా బలి పశువులుగా తయారు కావడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వాన్ని మేము డబ్బులు అడగట్లేదు, మా డబ్బులు మాకు ఇవ్వండి అని మేము అడుగుతూ ఉంటే ఇలా మా మీద కేసులు పెడతా ఉన్నారు. ఈ దేశంలో దాదాపు సహారా బాధితులు 10,000 మంది సూసైడ్ చేసుకుంటే ఇప్పటికి కూడా స్పందన లేదంటే ప్రభుత్వం ఎవరి పక్షాన ఉందని మేము అడుగుతా ఉన్నాం.